అందరికీ నమస్కారం ముందుగా ఓం శ్రీమాత్రే నమహాని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ జులై ఆరున తొలి ఏకాదశి ఇది అత్యంత పవిత్రమైన పర్వదినం ఇలాంటి రోజు పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదు ముఖ్యంగా స్త్రీలు తొలి రోజు ఈ పొరపాటు చేస్తే ఇంటికి పరమ దరిద్రం పడుతుంది ఘోర పాపాన్ని పొందుతూ ఉంటారు మరి తొలి ఏకాదశి రోజు చేయకూడని ఆ పనులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఏకాదశి వరకు ఉత్తరాయనంలో ప్రయాణించిన సూర్యుడు ఇక నుంచి దక్షిణాయంలోనికి వస్తాడు అలా సూర్యుడి గమనం మారిన తర్వాత వచ్చే మొదటి ఏకాదశి కాబట్టి షాడశుద్ధతులు ఏకాదశి అయ్యింది ప్రాచీన కాలంలో వర్ష హేమంత వసంతాల్ని ఋతువులుగా పరిగణించేవారు ప్రస్తుత వేసవి వర్ష శీతాకాలలు మిగిలిన ఋతువులు ఆ మూడిటిల్లో అంతర్భాగమేమానుభమును కూడా వ్యవసాయ ఆధారంగా కొనసాగింది కాబట్టి వర్ష ఋతువును పూర్వం సంవత్సరాదిగా పరిగణించేవాళ్లు అందుకే సంవత్సరానికి వర్షం అని పేరు అలా ఇది సంవత్సరంలో తొలి ఏకాదశి అయ్యింది దీనికే పద్మ ఏకాదశి సరైన ఏకాదశి హరివాసరం పేలాల పండుగ లాంటి పేర్లు ఉన్నాయి పురాణాలను అనుసరించి ఈ ఈరోజే శ్రీమహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పమీద సాయనిస్తాడు అలా నాలుగు నెలలపాటు ఆయన పడుకుని అక్టోబర్ లేదా నవంబర్ నెలలో వచ్చే ప్రబోధిని ఏకాదశి నాడు తిరిగి మేలుకుంటాడు ఆషాఢం నుంచి నాలుగు నెలలనే చాతుర్మాసాలుగా వ్యవహరిస్తారు అంటే ఆషాఢం శ్రావణం భద్రపదం కార్తీకమాసం ఈ నాలుగు నెలలు చాలా పవిత్రమైనవి తొలి నుంచి నాలుగు నెలలపాటు చాతుర్మాస్య దీక్షను ఆచరిస్తారు ఈ నాలుగు నెలలు స్వామివారు పాతాళలోకంలో బలి చక్రవర్తి వద్ద ఉండి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తాడని పురాణగాథ ఆమె యోగనిద్రపు సంబంధించి మరొక ఇతిహాస్యం పద్మపురాణం బ్రహ్మకాండంలో కనిపిస్తుంది దీన్ని సాక్షాత్తు కృష్ణుడు ధర్మరాజుకు వివరించాడు వామన రూపంలో వచ్చిన విష్ణువుకు మూడు అడుగుల భూమిదానం చేసి రసాతనానికి చేరిన బలి చక్రవర్తి మళ్లీ తపమాచరించి విష్ణువును ప్రసంగం చేసుకుని తన దగ్గరే ఉండిపోమని కోరతాడు అప్పుడు విష్ణువు తనను తాను రెండుగా విభజించుకునే ఒక రూపాన్ని క్షీరాబ్దిలో మరొక రూపాన్ని బలి దగ్గర ఉంచాడు అలా ఉంచిన రోజే శుద్ధ ఏకాదశి ఆ రోజునుంచి కార్తీక ఏకాదశి వరకులోక రక్షణ శిక్షణ బాధ్యతల్ని రసాయ తలం నుంచే నిర్వహించాల్సిందిగా విష్ణుమూర్తిని బలి చక్రవర్తి కోరాడు అందువలన క్షీరాబ్దిలో చాతుర్మాసయోగ నిద్రలో ఉండే విష్ణువు ప్రసాదంలో మెలుకువగా ఉండి సృష్టి రక్షణ శిక్షణ బాధ్యతల్ని నిర్వహిస్తానని పద్మపురాణం చెప్తుంది విష్ణుమూర్తి నిద్రలో ఉండే నాలుగు లోకాన్ని ఎవరు రక్షిస్తారో అనే సందేహం రావచ్చు పీయాధిపతులు యతులు స్వామీజీలు తాపసులు అందరికీ తన బాధ్యతను అప్పజెప్పి ఈ యోగ నిద్రలోనికి వెళతాడు విష్ణువు అందుకే మూడు రాత్రులు మించి ఒక ప్రదేశంలో ఉండని కూడా చాతుర్మాస్య దీక్షలో నాలుగు నెలలపాటు ఒకే ప్రదేశంలో స్థిరంగా ఉంటారు నిరంతర సంచార జీవనంలో ఉండే వీరుశాస్త్ర అధ్యయనానికి ఈ చాతుర్మాస్య దీక్షలు గొప్ప అవకాశంగా భావిస్తారు పూర్వం ప్రతి ఋతువు ప్రారంభంలో ఒక యాగం జరిగేది పూర్ణిమ నుంచి జరిగే వరుణ ప్రకాశ యజ్ఞమే కార్యక్రమంలో చేతుర్మాస్యంగా పరిణామం చెందింది విష్ణువు యోగనిద్ర వెనుక ఒక సామాజిక కోణం కూడా దర్శనమిస్తుంది తపస్సు అంటే స్వధర్మవర్తిత్వం అని చెప్తోంది మహాభారతంలోని యక్ష ప్రశ్నల ఘట్టం దీన్ని మాతృశ్రీ జిల్లెల్లమూడి అమ్మ సులువైన మాటల్లో పనిపట్ల తపని తపస్సు అని చెప్పారు అయితే ఈ తొలి ఏకాదశి రోజు ఆడవారు కొన్ని పనులకి దూరంగా ఉండాలి అంటే కొన్ని పవిత్రంగా ఉంచుకోవడానికి మాంసం మద్యం తాంబూలం వేసుకోవడం పరుల తిండిని ఏకాదశి రోజు పక్కన పెట్టేయాలి అలాగే చెవి ముక్కు కన్ను చర్మం వీటికి సంబంధించి కూడా పవిత్రంగా ఉండాలి అంటే ఇరుగుపొరుగు వారిమీద చాడీలు వినకుండా చూడకుండా చూడకూడనివి చూడకుండా ఉంటే అప్పుడు ఈ జానేంద్రియాలు పవిత్రంగా ఉంచుకున్నట్లు అవుతుంది అలాగే ఏకాదశి రోజు అసలు అభ్యాంగన స్నానం చేయకూడదు అంటే తలంటూ స్నానం చేయకూడదు ఎందుకంటే అది భోగదాయకం అలాగే ఏకాదశి రోజు క్షవరం చేయించుకోకూడదు తలమీద నీళ్లు పోసుకుని స్నానం చేయొచ్చు మృతిక స్నానం చేస్తే ఇంకా మంచిది మృతిక స్నానమంటే మట్టిని నువ్వుల పిండిని ఆవు పేడను ఈ మూడిటిని కలిపి ఒంటికి పట్టించుకుని స్నానం చేస్తే దానిని మృతిక స్నానం అంటారు ఈ మూడు పదార్థాలు దివ్యమైన ఔషధ గుణాలను కలిగి ఉంటాయి ఈ మృతిక స్నానం చేసే శరీరానికి చాలా మేలు జరుగుతుంది ముక్కు చేతులు కాలుమనద్వారం మూత్రద్వారం ఐదు కరిమేంద్రియాలు ఈ కూడా ఎటువంటి తప్పులు చేయకూడదు అంటే పరులను నిందించకూడదు బాధ పెట్టకూడదు సాపనాలతో చర్చలకు వాదనలకు దిగకండి అలాగే దశమిరాత్రి నుండి రోజు పారాయణం చేసేవరకు బ్రహ్మచర్యం పాటించాలి ఇలా ఈ తప్పులు చేయకుండా ఉండగలిగితే గనుక జ్దానేంద్రియాలు కరిమేంద్రియాలు మనసు ఇవన్నీ పవిత్రంగా ఉంటాయి ఇది ఏకాదశి రోజు చేసే పద్ధతి దీనితో పాటు ఏకాదశి పూజ చేసుకోవాలి ఇక ఈ తొలి ఏకాదశి రోజు పూజను బహిష్కలు ఉన్న స్త్రీలు చేయకూడదు అసలు బహిష్కలో ఉన్నవారు ఈ తొలి ఏకాదశి ఉపవాసాన్ని పూజను ఏమి చేయాల్సిన అవసరం లేదు బహిష్కలో ఉన్న స్త్రీలు తొలి ఏకాదశి పూజ చేయకపోయిన ఉపవాసం ఉండకపోయినా ఎలాంటి దోషం రాదు అలాగే ఎంతో పవిత్రమైన ఈ తొలి ఏకాదశి రోజు ఉసిరికాయ చింతపండు పుచ్చకాయ గుమ్మడికాయ తేనె పొట్లకాయ ఉలవలు తెల్ల ఆవాలు మినుములు మాంసాహారం తినకూడదు మీరు తొలి ఏకాదశి రోజు ఉపవాసమున్న లేకపోయినా ఈ పదార్థాలు మాత్రం తొలి ఏకాదశి రోజు పొరపాటున కూడా తినకూడదు వీటిని ఈ రోజు తెలియక తిన్న అది మహాపాపంగా పరిగణింపబడుతుంది రోజు ఎటువంటి ఆహారం తినకుండా ఉపవాసం చేస్తే కోటి జన్మల పుణ్యం వస్తుంది ఇక ఈ తొలి ఏకాదశి రోజు తులసి మొక్క దగ్గర అందరూ దీపం పెడతారు అలా దీపం పెట్టేటప్పుడు ఆ దీపాన్ని తులసి మొక్క దగ్గరగా పెట్టకూడదు అలా పెడితే తులసి మొక్కకు తగులుతుంది తులసి అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి తులసి దగ్గర దీపం పెట్టేటప్పుడు ఆ దీపాన్ని కొంచెం దూరంలో పెట్టండి మరి దగ్గరగా పెట్టవద్దు ఇది ఒక విధంగా దోషమే అలాగే ఈరోజు తప్పనిసరిగా పిండిని తినాలి దేవాలయంలో ఈరోజు పిండిని ప్రసాదంగా పంచిపెడుతూ ఉంటారు కొంతమంది తెలియక ప్రసాదం వద్దంటూ ఉంటారు కాని కూడా పెద్ద తప్పు దేవుడి ప్రసాదాన్ని ఎప్పుడుకూడా వద్దనకూడదు ఈ తొలి ఏకాదశి రోజు స్త్రీలు ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి అలాగే ఈ రోజున స్త్రీలు తలస్నానం చేసి తలకు టవల్ను చుట్టుకుని అలాగే పూజ చేసేస్తూ ఉంటారు అలాగే టవల్ను అంటే శిరస్సునే ఉంచుకుని దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు దయచేసి ముఖ్యంగా ఆడవాళ్లు ఈ పొరపాటును మాత్రం చేయవద్దు మీరు తలస్నానం చేసిన తర్వాత ఆ టవల్ను తీసేసి చక్కగా ముడివేసుకుని లేదా అల్లుకుని జడలో పువ్వులు పెట్టుకుని దీపాన్ని వెలిగించినట్లయితే ఆ దీపంలో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి ఆమె అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది సంధ్య సమయంలో అసలు నిద్రించకూడదు ఆడవారే కాదు రోజు ఈరోజు సంధ్యాసమయంలో నిద్రించకూడదు ఈ తొలి ఏకాదశి రోజునే కాదు ఎప్పుడు ఎప్పుడుకూడా సంధ్యాసమయంలో ఎవ్వరైనా సరే నిద్రించకూడదు అలాగే తొలి ఏకాదశి ఉపవాసాన్ని పన్నెండు ఏళ్లలోపు పిల్లలు ఐదు ఏళ్లు దాటిన వృద్ధులు చేయవద్దు తొలి ఏకాదశి ఏకాదశిరోజు భార్యాభర్తలిద్దరూకూడా బ్రహ్మచర్యం పాటించాలి తొలి ఏకాదశి రోజు ఈ తప్పులు చేయకుండా జాగ్రత్తపడి విష్ణుమూర్తిని ఆరాధిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది మీ కూడా తొలగిపోతాయి కాబట్టి మీరు కూడా తొలి ఏకాదశి రోజు ఈ నియమాలను పాటించి శుభ ఫలితాలను పొందండి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు